ప్రశ్నించు అనే మీడియా, సోషల్ మీడియా ఎవరైతే చూస్తానో ప్రేక్షకులందరికీ, పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, నాయకులకి, అధికారులకి, ప్రతి వారు కూడా జనవరి ఫస్ట్ ఎందుకంటే మొదటి నుంచి ఆనవాయితీగా వస్తుంది కాబట్టి అందరూ కూడా జనవరి ఫస్ట్ బ్రిటిష్ కాలం నుంచి అది మొదలు పెట్టినారు కాబట్టి దాన్ని కూడా మనం కూడా చాలా మంది చేసుకోవడం జరుగుతా ఉందని చెప్పి మనకు తెలుసు. అయినా జనవరి ఫస్ట్ మన సంబంధం, మన కొత్త సంవత్సరం అంటే ఉగాదికే వస్తా ఉంది అనేది కూడా మీరు గమనించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతా ఉంది. ఎందుకంటే మీరు చేస్తా ఉన్నారు కాబట్టి జనవరి ఫస్ట్ మీకు అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా నా వేరికోవైన్స్ ఆపరేషన్ చేసినాను కాబట్టి నేను ఎక్కువగా నిలబడలేని ఉద్దేశంతోనే నేను అందరూ కూడా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నాను. ఏదున్నా దయచేసి నేను ఊర్లో ఉండడం లేదు కాబట్టి, నేను ఎక్కువగా సేపు నిలబడలేను కాబట్టి అభిమానికి, కార్యకర్త, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అదే కాకుండా కౌన్సిలర్లకి, ఎంపీటీసీలకి, సర్పంచులకి, ప్రతి వారి రైతులకి, రైతు కూలీలకి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ అభిమానులకి అందరూ కూడా తెలియజేస్తాను. ఎందుకంటే వేరికోవెన్స్ ఆపరేషన్ చేసుకున్నాం కాబట్టి ఇబ్బంది ఉందని చెప్పేసి ఉద్దేశంతో ముందుగానే మీరు ఇబ్బంది పడాలని చెప్పేసి ఉద్దేశంతో మీరు అభిమానంతో వస్తా ఉంటారు కాబట్టి తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈ మీడియా చూసిన వెంటనే మీరు అందరూ కూడా సహకరించాలా. ఏదున్నా కూడా మీ అభిమానం ఎప్పటికీ ఉండాలా, పార్టీ పరంగా కానీ మా మీద ఉండాలని చెప్పి కూడా నేను కోరుకోవడం జరుగుతుంది. ఇరవై నాలుగు సంవత్సరంలో అందరికీ బాగా, చాలా మందికి, నాకనే కాకుండా నాతో పాటు రాష్ట్ర దేశ ప్రజలు కూడా బాగలేరు. నేనున్న ఈ సంవత్సరం అన్నా, ఇరవై ఐదో సంవత్సరం అన్నా కూడా అందరు సుఖ సంతోషాల, కుటుంబాలన్నీ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. ఏదన్నా మనం బాగుంటాం, ఎందుకంటే ఏదైనా కానీ భగవంతుని ఆశీర్వాదం అందరికి ఉండాలి. ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈసారైనా ఈ సంవత్సరమైనా ప్రతి వారు కూడా సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలి ఆ ఫ్యామిలీ అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను అని చెప్పేసి తెలియజేస్తాను. మరోసారి ఆ, మీకంతా కూడా అభినందనలు తెలియజేస్తాను జనవరి ఫస్ట్ అని చెప్పేసి తెలియజేస్తాను.